నమస్తే ప్రవీణ్ పగడాల మృతి అనేక రకాలైనటువంటి అనుమానాలు ఉన్నాయి ఒక పక్కన ఆయనను హత్య చేసి చంపారా నిజంగా యాక్సిడెంట్లో చనిపోయారా సో ఒక పక్కన చాలా వీడియోలు రిలీజ్ అవుతూ ఉన్నాయి మధ్య మత్తులో ఆయనకు బైక్ నడపడం కూడా రావట్లేదు కో సో అందుకనే ఆయన మధ్య మత్తులో ఉండి ఆయనకు ఆయన పడి చనిపోయిందని చెప్పేసి రకరకాలైనటువంటి ఊహాగానాలు వస్తూ ఉన్నాయి మరో పక్కన క్రిస్టియన్ సంఘాలంతా కూడా ఇది చేసినటువంటి ఒక హత్యగానే వాళ్ళు ఇప్పటి వరకు సైతం కూడా భావిస్తూ ఉన్నారు సీసీ కెమెరాలంతా కూడా అది ఫేక్ అని చెప్పేసి కొట్టి పారిస్తూ ఉన్నారు మనతో పాటు రిటైర్డ్ ఐపీఎస్ బాబురావు సార్ సార్ మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం సార్ ఏంటి ప్రవీణ్ పగడాలకు సంబంధించినటువంటి అంశంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఒక పక్కన అది హత్యగా భావిస్తూ ఉన్నారు లేకపోయినట్టు అయితే ఉంటే యాక్సిడెంట్గా మీరు అనుకుంటా ఉన్నారు నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళు ఒక నిర్ధారణకు వచ్చి మనకు చెప్పేంత వరకు కూడా ఎవరు కూడా కంక్లూజన్కి రాకూడదు అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను కాబట్టి పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలి సోషల్ మీడియా ఇన్వెస్టిగేషన్ కాదు చట్టం పోలీసు వారిని నియమించింది మీరు ఇన్వెస్టిగేషన్ చేయాలి అని చెప్పేసి సో ఆ చట్ట ప్రకారం ఎవరైతే ఇన్వెస్టిగేషన్ చేయటానికి అధికారం ఉందో వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేయండి మీ దగ్గర దానికి మీరు అనుకునేటటువంటి హత్య కానివ్వండి లేకపోతే యాక్సిడెంట్ కానివ్వండి లేకపోతే ఇంకోటి కానివ్వండి దానికి సంబంధించినటువంటి ఏ సాక్ష్యం మీ దగ్గర ఉన్నా ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్కు మీరు ఇవ్వండి వాళ్ళు దాన్ని నిజానిజాలేంటో పరిశీలించి దాన్ని నిర్ధారణ చేసుకుంటే వాళ్ళు చెప్తారు కాబట్టి మనం ఒక ఏమీ ఇన్వెస్టిగేషన్లో ఉన్నప్పుడు మనం ఒక నిర్ధారణకు వచ్చి చెప్పడం అనేది ఎంత పెద్ద పోలీస్ ఆఫీసర్ అని నాకు కూడా అది సంభవం కాదు ఎస్పీ గారు గతంలోనే సీసీ కెమెరా ఫుటేజ్లు కూడా చూపెట్టడం జరిగింది ఒక పక్కన బాడిపైన పైన గాయాలు ఉన్నాయన్నటువంటి వ్యాఖ్యలు కూడా ఆయన చేయడం జరిగింది సో సీసీ కెమెరా ఫుటేజ్ చూపెట్టి దాంట్లో తూలుతున్నటువంటి విజువల్స్ కూడా చూపెట్టిండు సో అయినప్పటికీ కూడా మీ క్రిస్టియన్ సంబంధించినటువంటి సంఘాలే కొట్టి ఉన్నాయి ఇది అంతా కూడా ప్రవీణ్ కాదు ఇది డూప్ అని చెప్పేసి అంటా ఉన్నారు సో ఏ విధంగా చెప్పగలుగుతున్నారు సార్ అది ఆ వాదన నడుస్తూ ఉంది ప్రత్యేకంగా ముఖ్యంగా ఈ తర్వాత ఆయన ఆ షాపుల దగ్గర వైన్ షాపుల దగ్గర వైన్ కొన్నారు అది ఇది అని చెప్పేసి వచ్చినటువంటి కథనాలన్నీ చూస్తూ ఉంటే తప్పకుండా ఈ యొక్క నరేష్ అని అనుమానించాల్సిన అవసరం వస్తూ ఉంది ఎందుకంటే ఆయన తాగినట్లు ఎవరికి ఎప్పుడు చూడలేదు ఆయన ఆ రకంగా బిహేవ్ చేసేవాడు కాదు ఇకపోతే పోలీసు వాళ్ళు చూపించినటువంటి ఆ సీసీటీవీ ఫుటేజ్ కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గరది ఆయన తూలుతూ వెళ్తున్నాడు అంటారు తోలటం కాదు అది ఒకవేళ అది ఆయనే అయితే ఆ మోటార్ సైకిల్ ఆయన ఒకటే అయితే అదే అయితే ఏంటంటే ఆయన తోలటం కాదు అది మాకు తెలిసినంత వరకు ముందు లారీ ఉంది ఆయన పక్కకు వెళ్ళి ఆ గతుకుల రోడ్లో నుంచి తీసుకొని మై మళ్ళా రోడ్లోకి వచ్చి వెళుతూ ఉన్నాడు ఆ గతుకుల రోడ్లోకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా కానీ బండి యొక్క బ్యాలెన్స్ నిలపడం కోసం రెండు కాళ్ళు పక్కన పెట్టే ఎవరైనా వెళ్ళాలి మీరైనా కానీ నేనైనా కానీ బండి బ్యాలెన్స్ అందులో అది పెద్ద బండి కాళ్ళు కింద పెట్టేంత వరకు అది బ్యాలెన్స్ ఉండదు కాబట్టి ఆ బ్యాలెన్స్ కోసం ఆయన అలా చేసి ఉండవచ్చు దాంట్లో అనుమానించాల్సిన అవసరం ఏమీ లేదు ఇంకా ఇంకా వేరే రకాలైనటువంటి సంబంధించినటువంటి ఇది ఇది సంబంధించినటువంటిది కూడా కొంత సర్క్యులర్ అవుతూ ఉన్నది సో ఒకటే వీడియో కాదు చాలా వీడియోలు వచ్చినాయి సో పోలీసులు పోలీసులు అఫీషియల్గా విడుదల చేయనప్పటికీ సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్నటువంటి వీడియోలని మీరు నమ్ముతున్నారా లేరంటే ఏం సమాధానం చెప్తాను ఏ వీడియోను కూడా నేను నమ్మను సోషల్ మీడియాలో వచ్చేటటువంటి ప్రతి వీడియో మార్పు చేయటానికి లేకపోతే దాన్ని దాన్ని మ్యానిపులేట్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ఆస్కారం ఉంటుంది అది సైబర్ ఫారెన్సిక్స్కి వెళ్ళి ఎగ్జామినేషన్ అయ్యి ఇది నిజమైన వీడియోనే అని సైబర్ ఫారెన్సిక్ వాళ్ళు దాన్ని నిర్ధారించి చెప్తేనే కానీ అది నిజమైందా కాదా అని నమ్మడానికి వీల్లేదు చాలామంది పాస్టర్లు ఉన్నారు సార్ గతంలో ప్రవీణ్ కంటే ముందు చాలామంది వేరే మతాలపైన మాట్లాడినటువంటి వాళ్ళు ఉన్నారు సో మేరే మతాన్ని ఉద్దేశిస్తూ కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు సో వాళ్ళపైన దాడి జరిగినటువంటి సందర్భంలో ఈయనపైన ప్రత్యేకంగా ఈయననే ఎందుకు టార్గెట్ చేసి ఉండొచ్చు అన్నటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తాం అది చేసిన వాళ్ళని అడగాలి నన్ను అడిగితే నేను ఏం చెప్పను ఎవరు చేశారో వాళ్ళని అడిగితే కారణం చెప్పగలరు కానీ నేనేం కారణం చెప్పగలను దానికి ఎందుకు చేశారో వాళ్ళకి ఎందుకు ఆయన మీద ద్వేషం ఉందో మనకు తెలియదు కదా ఎవరు ఎందుకు చేశారో అయితే అను మంచి మన అంటే మనం బాధపడాల్సిన విషయం ఏంటంటే ఈ పోలజిటిక్స్ అనేది చాలా మంచి సబ్జెక్టు ఇది విభిన్న అభిప్రాయాలు విభిన్న పందాలు విభిన్న విశ్వాసాలతో ఉన్నటువంటి వాళ్ళు ఒక చోట కూర్చొని ప్రజల కోసం వాటి వాటి విషయాల్లో చర్చించటానికి డిబేట్ చేయడానికే కానీ ఆర్గు చేయటానికి కాదు కానీ మనకు దురదృష్టవాసం ఏంటంటే ఆ రకమైనటువంటి చర్చల్ని పాజిటివ్ వేలో తీసుకునేటటువంటి మనస్తత్వం ఇండియాలో ఇంకా రాలా కాబట్టి ఇతర దేశాల్లో ఎపలిటిక్స్లో ఉన్నంత హుందాతనం కానీ ఆ హుందాతనంగా డిస్కషన్స్లో కానీ డిబేట్స్లో కానీ ఇక్కడ లేక ఏం చేస్తారంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు ద్వేషాన్ని పెంచుకోవటం లేదా ఒకళ్ళ మీద ఒక మతాన్ని ఇంకొక మతం వారు ద్వేషించుకోవటం లేకపోతే అపహసించుకోవటం అవమానించుకోవటం చేస్తూ ఉన్నారు అది చాలా దురదృష్టకరణ విషయం ఏ మతాన్ని కించపరిచే అధికారం మరి ఏ మతానికి లేదు మరి ఏ మతస్థునికి లేదు ఎవరి మతం వాళ్ళు అవ ఉంటున్నారు వాళ్ళు తెలుసుకుంటే వాళ్ళు స్వయంగా దీంట్లో మార్పు కావాలనుకుంటే వాళ్ళు వస్తారు అంతేగాని ఒక మతాన్ని కించపరిచి మాట్లాడాల్సిన అవసరం అటు క్రైస్తవులకు కానీ ఇటు ముస్లిములకు కానీ ఇటు హిందువులకు కానీ ఏ మతానికి లేదు అది చేయకూడదు దాన్ని మేము నిందిస్తున్నాం ఒక పక్కన వారం రోజులు అవుతా ఉంది పోస్టుమార్టం ఇప్పుడు కూడా ఇప్పటివరకు రాలేదు పోలీసులు అఫీషియల్గా కూడా ఇది హత్యన లేకపోయినా యాక్సిడెంట్ అని కూడా ఇప్పటివరకు కూడా నిర్ధారించలేకపోయింది సో ఏమై ఉంటుందని చెప్పేసి మీరు రిటైర్డ్ ఐపీఎస్గా ఏం చెప్పదలుచుకున్నారు సార్ మార్టం రిపోర్ట్ రావాలి అంటే దానికి చాలా కారణాలు ఉంటాయి సమయం లేట్ అవడానికి ఎందుకంటే వాళ్ళు టాక్సికాలజీ టెస్ట్ కూడా పంపించారు ఆ టాక్సికాలజీ రిపోర్ట్ రావటానికి రసాయన సంబంధమైనటువంటి అది దీంట్లో విష ప్రయోగం ఏమైనా జరిగిందా ఇదన్నీ కూడా తీసుకోవడానికి సమయం పడుతుంది యాక్చువల్గా పోలీసు వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు దీన్ని ప్రయారిటైజ్ చేశాము క్యూలో వెళ్లకుండా ముందుగా దీన్ని చేయాలి ఎందుకంటే సెన్సేషనల్ కేసు కాబట్టి అని చెప్పాము త్వరగా వస్తుంది రాగానే మేము చెప్తామని చెప్పారు అలాగే ఫారెన్సిక్ ఎగ్జామినేషన్ మనం ఏమనుకుంటామంటే శవ పరీక్ష ఒకటే ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్కు ఆధారం అనుకుంటాం పోస్టుమార్టం రిపోర్ట్తో పాటు ఈ టాక్స్ కాలేజీ రిపోర్ట్లు తర్వాత ఫారెన్సిక్ రిపోర్ట్స్లు అవన్నీ కూడా వచ్చిన తర్వాత అన్నీ కలిపి కూలంకషంగా ఒకసారి వాళ్ళు చెప్తారు పోలీసులు వస్తారు అప్పటిదాకా వెయిట్ చేయాలి దీంట్లో తొందర చేయాల్సిన అవసరం లేదు ఎందుకు లేట్ అవుతుంది దీంట్లో ఏం జరుగుతుంది అని చెప్పేసి అనవ అనవసరంగా అనుమానాలు సోషల్ మీడియాలో పెట్టి అందరి మైండ్లు పాడు చేయటం కంటే ఎవరు పోలీసు వాళ్ళు వచ్చేంతవరకు వెయిట్ చేయాలని చెప్పేసి అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అలా పాస్టర్ల సైతం కూడా వాళ్ళకు వాళ్ళు కూడా నిర్ధారిస్తూ ఉన్నారు ఈయనకు సంబంధించినటువంటి హత్యగా మేము చూస్తూ ఉన్నాం ఈయన కావాలని చెప్పేసి అని చెప్పేసి వాళ్ళే డిసైడ్ చేస్తూ ఉన్నారు వాళ్ళే డిక్లేర్ చేస్తూ ఉన్నారు సార్ వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు చెప్పాను కదా ఇప్పుడు మన ప్రెస్ మీట్లో చెప్పింది అదే ప్రెస్ మీట్లో చెప్పింది ఏంటంటే ఇది తప్పు ఇది చేయకూడదు అని చెప్తా ఉన్నాను పాస్టర్లు కానీ ఇంకొకళ్ళు కానీ యాక్టర్లు కానీ ఎవరైనా కానీ ఎవరికి ఇది ఇది అని నిర్ధారించేటటువంటి అధికారం లేదు వాళ్ళకి చేయ కావ చేయటానికి కావాల్సినటువంటి నైపుణ్యము లేదు ఆ అధికారం ఉన్నది పోలీసులకి ఆ నైపుణ్యం ఉన్నది పోలీసులకి వాళ్ళు ఇన్ని ఇన్ని సంవత్సరాలు ట్రైనింగ్ చేసి ఇంత అనుభవం సంపాదించుకొని ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు ఇలా ఏది ఎక్కడో కూర్చొని సోషల్ మీడియాలో వీడియోలు పెట్టి చేస్తూ ఉంటే ఇక వీళ్ళంతా ట్రైనింగ్ చేయటం ఎందుకు ఉద్యోగాలు చేయటం ఎందుకు ఇన్నిన్ని కష్టాలు పట్టడం ఎందుకు పోలీసులు కాబట్టి అది చేసేవాళ్ళని చేయనివ్వండి మీ పని మీరు చేసుకోండి మీరు పాస్టర్ గారు అయితే మీ మీ వాక్య పరిచయం చేసుకోండి మీరు హిందూ ధర్మశాస్త్ర హిందూ ఇది స్వాముల వారైతే మీరు మీ మీ మతాన్ని ఆచరించుకోండి మీరు చేయాల్సిన చేసుకోండి అంతేగాని అనవసరంగా ఒకళ్ళు చేసే పని ఏదో ఎలా చేసేస్తే ఎట్లా ఇదేదో ఉంటుంది కదా మన చిన్నప్పుడు చదివాం కదా ఏది కుక్క చేసే పని కుక్క మరకపోతే ఏదో గాడి ధరిసిందంట దాన్ని ఏం చేశాడు మా ఓనర్లు వేసే గాడి తరి తగ్గొట్టేశాడంట అదే కుక్క అరిస్తే వాడు అనుకునేవాడు ఏదో దొంగలు వచ్చారు కాబట్టి నేను అక్కడ కుక్కర్ వస్తుందని గాడి ధరిస్తేమనుకుంటాడు నా ఎందుకు భంగం చేస్తుందని చెప్పేసి ఆ గాడిదని దాన్ని చెతక బాదాడంట అట్లా ఉంటుంది ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి కుటుంబ సభ్యులు కూడా సఫర్ అవుతూ ఉన్నారు ఒక పక్కన వాళ్ళు నిన్న స్పందించడం జరిగింది వాళ్ళ సోదరుడు కానీ వాళ్ళ భార్య కానీ స్పందించడం జరిగింది సో దీంట్లో రాజకీయం చేయాల్సినటువంటి అవసరం లేదు ఎవరు కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ కొనసాగుతూ ఉంది నాకు ప్రభుత్వం పైన పోలీసుల పైన నమ్మకం ఉందని చెప్పేసి ఒక పక్కన వాళ్ళు కూడా చెప్తా ఉన్నటువంటి సందర్భంలో ఈరోజు మీరు ప్రధానంగా మీట్ పెట్టడానికి ఏమైనా కారణం ఉండొచ్చు వాళ్ళు కూడా నమ్మట్లేదు ఇదంతా కూడా రాద్దాంతం చేయాల్సినటువంటి అవసరం లేదు పురుషాప్ పెట్టని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు ఇంతకుముందు చెప్పాను నేను ఒక క్రిమినల్ కేసు అనేది ఒక క్రైమ్ జరిగినప్పుడు ఆ క్రైమ్ ఒక వ్యక్తి లేదా ఓ విక్టిమ్ కాదు కానీ దాంట్లో ప్రభుత్వం ప్రతిస్పందించాలి దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి నిజానిజాలు తెలుసుకొని కోర్టుకు ప్ర కోర్టుకి వాళ్ళు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది అంటే ప్రభుత్వం అంటే పోలీస్ ద్వారా చేస్తారు ప్రభుత్వం కాబట్టి కుటుంబ సభ్యులు ఇలాంటి కేసులు కాంపౌండబుల్ కేసులు ఉంటాయి కొన్ని కాంపౌండబుల్ కేసులు అంటే చిన్న చిన్న కేసులు అయితే నాకు ఇది అక్కర్లేదు నేను విత్డ్రా చేసుకుంటానని చెప్పొచ్చు కానీ పెద్ద కేసులు హీనియస్ అఫెన్సెస్ నాన్ కౌండబుల్ కే కాంపౌండబుల్ కేసులు ఉంటాయి వాటిల్లో మీరు కావాలి రెండు పార్టీలు కావాలనుకున్న కానీ రాజీ అవ్వటానికి లేదు అది న్యాయస్థానం చేర్చాలి కాబట్టి ఎందుకంటే అది ఆ నేరము మీరు వ్యక్తికి ఏకనష్గా చేసింది కాదు కానీ దాని ప్రభుత్వానికి గవర్నమెంట్కి స్టేట్కి ఏకనష్గా చేసిందిగా పరిగణించబడుతుంది కాబట్టి వాళ్ళు వాళ్ళ మంచి హృదయంతో పెద్ద హృదయంతో వాళ్ళు ఏమన్నారంటే మాకు నమ్మకం ఉంది దీన్ని మేము రాంతం చేయదలుచుకోలేదు మా వైపు నుంచి ప్రభుత్వం మీద ఎలాంటి అనుమానం లేదు మేము ప్రభుత్వం చేసి ప్రభుత్వం మీద పూర్తి నమ్మకం ఉందని చెప్పారు కరెక్టే మేము కూడా చెప్తున్నాం అందరూ చెప్తున్నారు అయితే నిజా నిజాలు ఏంటి అని తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి ఉంది సత్యాన్వేషణ సత్యాన్వేషణ జరగాలి ఆ సత్యం ఏందో తెలియాలి ఎందుకంటే వాళ్ళు అనుమానిస్తున్నారు ఇది యాక్సిడెంట్ కాదు హత్య అని వీళ్ళు చెప్తున్నారు ఇది ఇది మామూలు యాక్సిడెంట్ కాదు తాగి ఇంటాక్సికేషన్లో తప్పదాగిపోయి ఆయన యాక్సిడెంట్ చేసుకున్నాను వీళ్ళు అంటున్నారు ఈ రెండు ఇలా ఆయన యొక్క క్యారెక్టర్ని ఆయన యొక్క దీన్ని అసాసినేట్ చేసేటువంటి అధికారం వాళ్ళకు కానీ వీళ్ళకి కానీ ఎవరికి లేదు దాన్ని పోలీసులకు వదిలేయాలి పోలీసులు దాన్ని ఇన్వెస్టిగేట్ చేయాలి ఆ పోలీసులు చేసేదాన్ని సూపర్వైజ్ చేయడానికి పెద్ద పెద్ద అధికారులు పోలీసుల అధికారులు ఉన్నారు కోర్టులు ఉన్నాయి ఇప్పుడు మేము కొత్తగా జ్యుడిషియల్ కమిషన్ కూడా అపాయింట్ చేయమని చెప్తున్నాం వాళ్ళు చూసుకుంటారు ఒకళ్ళు అపాయింట్ చేస్తే ఇవన్నీ కూడా ప్రభుత్వం కోర్టు నిర్ణయించి చెప్తుంది అప్పటిదాకా వెయిట్ చూద్దాం